Hello guys, welcome to Share Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో పథకం అయితే అమలు చేయబోతుంది. కాబట్టి ఏ పథకం అమలు చేయబోతుంది, ఎప్పటి నుంచి డబ్బులు విడుదల చేస్తారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే నేను చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారైతే మరో పథకం అయితే అమలు చేయబోతున్నారు. అదే ఇందిరమ్మ ఇల్లు పథకం. ఇప్పటికే ఇందిరమ్మ ఇల్లు పథకం అయితే కొంతమందికి అమలు చేశారు మొదటి విడతలో భాగంగా. ఇప్పుడు రెండో విడత కూడా అమలు చేయబోతున్నారు. మొదటి విడతలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా సర్వే చేసి ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల మంది నిరుపేదలు అయితే ఎంపిక చేశారు. అంటే ఎవరికైతే ఇంటి స్థలం లేదో వాళ్ళకైతే ఇంటి స్థలం ఇచ్చి, ఒకవేళ ఇంటి స్థలం ఉంటే ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల డబ్బులు అయితే ఇస్తారు. దాంతో పాటు ఇప్పుడు ఇసుక, సిమెంట్ కూడా ఇవ్వబోతున్నారు. నలభై మెట్రిక్ టన్నుల ఇసుక అయితే ఇవ్వబోతున్నారు ఉచితంగా. ఎందుకంటే నిరుపేదలకైతే సొంత ఇల్లు అనేది ఒక కల కాబట్టి ఈ నేపథ్యంలో ఐదు లక్షల డబ్బులతో పాటు నలభై మెట్రిక్ టన్నులు ఇసుక కూడా ఇవ్వబోతున్నారు. అలానే మనకైతే సిమెంట్ ధరలు కూడా తగ్గించి మనకైతే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఇది కూడా ఒక సువా అని చెప్పచ్చు. మొత్తం అయితే ఇప్పుడు రెండో విడత కూడా మనకైతే మళ్ళీ అమలు చేయబోతున్నారు. అలానే మనకైతే తొలి విడత అయితే కంప్లీట్ అయిపోయింది కాబట్టి దాంతో పాటు తొలి విడతలో ఇంకా ఎవరికైనా డబ్బులు జమ కాకపోతే ప్రతి సోమవారం మనకైతే ఈ ఇందిరమ్మ ఇల్లు పథకంలో భాగంగా డబ్బులు అయితే జమ చేస్తామనేసి మంత్రి పొంగులేటి శ్రీనివాస్ గారు అయితే స్పష్టం చేశారు. ప్రతి సోమవారం అయితే ఎవరికైతే ఇందిరమ్మ ఇల్లు దరఖాస్తు చేసుకున్నారో ఇల్లు కట్టుకునే వాళ్ళకైతే ప్రతి సోమవారం అయితే బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పారు. కాబట్టి మీకైతే ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదనేసి మంత్రి పొంగులేటి శ్రీనివాస్ గారు అయితే స్పష్టం చేశారు. ఇంకా ఎవరైనా దరఖాస్తు చేసుకోకపోతే దరఖాస్తు అయితే చేసుకోండి. మళ్ళీ రెండో విడత కూడా మనకైతే అమలు చేయబోతున్నారు. ఇప్పుడైతే రెండో విడతలో కూడా మనకైతే ఐదు లక్షల డబ్బులు అయితే ఇస్తారు. ఒకవేళ ఇంటి స్థలం లేకపోతే ఇంటి స్థలం ఇస్తారు. అలానే ఐదు లక్షల డబ్బులు కూడా ఇస్తారు. అలానే నలభై మెట్రిక్ టన్నుల ఇసుక కూడా ఉచితంగా ఇస్తారు. సిమెంట్ బస్తాలు కూడా ధర తగ్గించి ఇస్తారంట. మొత్తానికైతే మీ అయితే ప్రతి సోమవారం అయితే ఈ ఇందిరమ్మ ఇల్లు పథకంలో భాగంగా ఐదు లక్షలు అయితే డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి తొలి విడత లక్ష, రెండో విడత రెండు లక్షలు, మూడో విడత రెండు లక్షలు, అలా మనకైతే మొత్తం ఐదు లక్షలు అయితే డబ్బులు అయితే జమ చేస్తారు. కాబట్టి మొత్తానికి అయితే ఇది ఇందిరమ్మ ఇల్లు పథకంలో భాగంగా. ఇంకా ఎవరైనా దరఖాస్తు చేసుకోకపోతే దరఖాస్తు చేసుకోండి. మనకైతే రెండో విడత కూడా అమలు చేయబోతున్నారు కాబట్టి అర్హుల జాబితా కూడా త్వరలో మనకైతే విడుదల చేయబోతున్నారు. ఇంకా చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రజలకి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. Thank you watching. Thank you.